Hi అండి, PVR palukuluకి స్వాగతం. ఈరోజు అతి ముఖ్యమైన రోజు, మనందరికీ స్వాతంత్ర్యం వచ్చిన రోజు జనవరి 26వ తారీఖు, పూర్తి స్వాతంత్ర్యం వచ్చిన రోజు. పూర్తి స్వాతంత్రం రావడం వల్ల మనం గణతంత్ర దినోత్సవం, ఇంగ్లీష్లో రిపబ్లిక్ డే, అంటే మనకు పూర్తి స్వాతంత్ర్యం వచ్చింది కాబట్టి ఈ రోజున మనం గణతంత్ర దినోత్సవంగా జరుపుకుంటున్నాం. కానీ మనకు పూర్తి స్వాతంత్రం వచ్చింది, కానీ మనం బాగుపడ్డామా? పూర్తి స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అవుతుంది. ఆగస్టు 15 47 స్వాతంత్ర్యం అనౌన్స్ చేసి 80 సంవత్సరాలు దాటింది. కానీ ఈ 77 సంవత్సరాలు 80 సంవత్సరాల మధ్యలో, 80 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు మన రాష్ట్రాలు కానీ, మన దేశం కానీ, దేశంలో ఉన్న నియోజకవర్గాలు కనీసం ఒక్క రాష్ట్రంలో అయినా ఒక్క నియోజకవర్గం అయినా పూర్తిగా బాగుపడిన నియోజకవర్గం ఉందా? ఒక్కసారి ఆలోచించండి. 80 సంవత్సరాలు అయింది స్వాతంత్రం వచ్చి, పూర్తి స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అయింది. ఈ 77 సంవత్సరాలలో కనీసం ఒక 7 నియోజకవర్గాలు కాదు కదా, ఒక్క నియోజకవర్గం వచ్చిందేమో. వచ్చి ఉంటే, మీకు తెలిసి ఉంటే ఆ నియోజకవర్గం పేరు తెలియజేయండి. నాకు తెలిసినంత వరకు అయితే నేను చూసిన విధానంగా, తెలుసుకున్న విధానంగా నాకైతే అనిపించలేదు. మీకు తెలిసి ఉంటే మెసేజ్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. ఎక్కడే కానీ రాలేదు, ఒక్క నియోజకవర్గం అయినా పూర్తిగా అది డెవలప్ అయింది అన్న సందర్భం ఎక్కడే కానీ లేదు. ఎందుకు అవ్వట్లేదు? ఇన్ని సంవత్సరాలు అయింది కదా స్వాతంత్రం వచ్చి. మనం తెల్లదొరల నుంచి స్వాతంత్రం సంపాదించుకొని ప్రతి సంవత్సరం 2 దఫాలుగా ఆగస్టు 15, జనవరి 26వ తారీఖు 2 సార్లు మనం స్వాతంత్రం వచ్చిందని చాలా ఆనందపడుతూ మెసేజ్లు పెడుతూ ఎంతో ఉత్సాహంగా ఉప్పొంగిపోతున్నాం కదా. ఆ ఉత్సాహానికి, ఆనందానికి, ఉప్పొంగడానికి మనం ఏమన్నా బాగుపడ్డామా అంటే ప్రజలు, లేదా ప్రజలు వేసే ఓట్ల వల్ల రాజకీయ నాయకులు బాగుపడ్డారా? ఒక్కసారి ఆలోచించండి. ఎవరు బాగుపడుతున్నారు? 5 సంవత్సరాలు ఆ నియోజకవర్గాన్ని పాలిస్తున్న ఆ ఎమ్మెల్యే కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా ఒక మండలాన్ని బాగు చేస్తే ఆ నియోజకవర్గానికి ప్రతి ఏటా నిధులు కేటాయిస్తూ ఉంటారు. నీ నియోజకవర్గానికి ఎంత అనేసి బడ్జెట్ విడుదల చేసి, ఆర్థిక బడ్జెట్ ప్రతి సంవత్సరం ఆర్థిక బడ్జెట్ రిలీజ్ చేస్తారు, విడుదల చేస్తూ ఉంటారు. ఆ బడ్జెట్ ఏమవుతుంది? అది ఎవరికి అకౌంట్లోకి వెళ్తుంది? ఎవరికి వెళ్తుంది? ప్రజలకు అది చేరువవుతుందా? ఆ నియోజకవర్గానికి అది ఉపయోగపడుతుందా? ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి ఎమ్మెల్యే అయితేనే కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు. ఒకసారి ఎమ్మెల్యే అవ్వడానికి కూడా కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఆ కోట్ల వాళ్ళ దగ్గరికి ఎలాగొస్తున్నాయి? ఆ కోట్లు ఎలా సంపాదిస్తున్నారు? వాళ్ళు ఆ కోట్ల ద్వారా బిజినెస్ ఎలా పెడుతున్నారు? ఒక్కసారి ఆలోచించండి. సామాన్య ప్రజలకు టికెట్లు ఇవ్వరు పార్టీలు. ఎందుకంటే మీ దగ్గర డబ్బు లేదు, ఖర్చు పెట్టలేరు, మీరు గెలవలేరు, ఖర్చు పెడితేనే గెలుస్తారు అనేసి సామాన్యులకు టికెట్ ఇవ్వరు. డబ్బున్న వాళ్ళకే టికెట్ ఇస్తారు. వాడు దాన్ని ఇంకా ఎక్కువ సంపాదించుకొని ఎంత అయితే ఖర్చు పెడతారో అంతకంటే డబ్బులు సంపాదించుకొని వ్యాపారాలు, లగ్జరీగా తిరగడాలు ఇవన్నీ చేస్తుంటారు. మరి ఈ లగ్జరీగా తిరగడానికి, అతను సంపాదించుకోవడానికి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది? అసెంబ్లీలో ప్రవేశపెట్టిన ఆర్థిక బడ్జెటు ప్రజలకు అందకుండా, నియోజకవర్గానికి వాడకుండా ఇతని అకౌంట్లోకి వెళ్తుందా? ఇతను వాడుకుంటున్నాడా? ఇతను బిజినెస్ చేసుకుంటున్నాడా? ఒక్కసారి ఆలోచించండి. 5 సంవత్సరాల్లో సంవత్సరానికి ఒక మండలాన్ని అతను డెవలప్ చేయాలనుకున్నా కూడా 5 సంవత్సరాలకు 5 మండలాలు డెవలప్ అవుతుంది కదా. మరి ఇన్ని సంవత్సరాల నుంచి ఎందుకు చేయట్లేదు? 77 సంవత్సరాలు గణతంత్ర దినోత్సవం మనం జరుపుకుంటున్నాం. 77 సంవత్సరాల నుంచి లెక్కేసుకోండి, ప్రతి నియోజకవర్గం ఈ పాటికి పూర్తిగా బాగుండాలి, బాగుపడాలి. కానీ ఎవరు చేయట్లేదు. ఎవరి రాజకీయం వాళ్ళకు స్వార్థం అయిపోయింది. ప్రజలంటే పట్టించుకునే నాయకుడు లేడు, ప్రజల కోసం పనిచేసే నాయకుడు లేడు. ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు ఆ ఓటర్ ఇల్లు, ఆ ఓటర్ని గుర్తుపెట్టుకొని మరీ వస్తాడు. గెలిచిన తర్వాత ఆ ఓటర్తో అవసరం లేదు, ఆ ఓటర్ ఊరు అవసరం లేదు, ఆ ఓటర్ ఇల్లు అవసరం లేదు. ఇది మన దేశంలో ఉన్న రాజకీయ వ్యవస్థ, రాజకీయ నాయకుల పరిస్థితి, వాళ్ళు నడుచుకున్న విధానం ఈ విధంగా ఉంది. ఇలాంటి వాళ్ళకు మనం ఓటు వేసి ప్రతిసారి గెలిపిస్తున్నాం. ఎవరికొకరికి ఓటు వేసి గెలిపించాలి, అది తప్పదు. వాడు మంచోడా చెడ్డోడా అనేది మనం చూడకపోయినా ఫస్ట్ సారి పోటీ చేసేటప్పుడు మనకు తెలియదు, కానీ రెండోసారి పోటీ చేసేటప్పుడు తెలుస్తుంది కదా. అది తెలిసే ముందు, ఇంతకుముందు అంటే ఫోన్లు లేవు, టీవీలు లేవు, ఇన్స్టాగ్రామ్లో ఇట్లా ఫోన్లో ఇన్స్టాగ్రామ్ లేదు, ఫేస్బుక్ లేదు, ఏం లేవు. కానీ ఈరోజు ఫోన్ మన దగ్గరికి వచ్చేసింది, స్మార్ట్ ఫోన్. ఆ స్మార్ట్ ఫోన్లో చాలా యాప్లు, ఇమ్మీడియట్లీ మనం పెట్టే మెసేజ్ 5 నిమిషాల్లో వైరల్ అయిపోయే విధంగా ఈరోజు వ్యవస్థ తయారైంది. అలాంటప్పుడు కూడా మనం ఎందుకు మన నియోజకవర్గం గురించి, మన ఎమ్మెల్యే గురించి మనం పబ్లిసిటీ ఎందుకు చేయట్లేదు, నా ఊరు ఎందుకు బాగుపడట్లేదు, నా నియోజకవర్గం ఎందుకు బాగు చేయట్లేదు అని మనం అడిగే హక్కు లేదా? ఓటు వేసే హక్కు ఉన్నప్పుడు అడిగే హక్కు కూడా మనకుంది. ఇది ప్రతి ఒక్కరు గమనించాలి. ప్లీజ్ దయచేసి ఈ వీడియోకి పూర్తిదాకా వింటే సమాధానం చెప్పండి. ఓటు వేసే హక్కు ఉన్నప్పుడు మనకు అడిగే హక్కు కూడా ఉంది. మన నియోజకవర్గాన్ని మనం బాగు చేసుకునే హక్కు ఉంది. మన నియోజకవర్గం కోసం, మన ఊరి కోసం అసెంబ్లీలో ప్రవేశపెడుతున్న ఆర్థిక బిల్లులు డైరెక్ట్గా మనకే రావాలి అనే అడిగే హక్కు మనకు ఉంది. ఇది ప్రతి ఒక్కరు గమనించండి. ప్లీజ్ దయచేసి ఇది గమనించండి.